ఉమ్మడి అనంతపురం జిల్లా మత్స్య సహకార సొసైటీ ఆత్మీయ సమ్మేళనం అనంతపురం నగరంలోని గుత్తి రోడ్డునందుగల విద్యుత్ కళాభారతి నందు బీసీ జోనల్ ఇన్ఛార్జ్ రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లా మత్స్య సహకార సొసైటీ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు ఈ కార్యక్రమానికి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి అనంతపురం పార్లమెంటు సమన్వయకర్త పెనుగొండ ఎమ్మెల్యే శంకరనారాయణ ఎమ్మెల్సీ మంగమ్మ వైసీపీ జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య పాల్గొన్నారు కార్యక్రమాన్ని ఉద్దేశించి ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడారు తెలియజేసుకుంటా ఉన్నాయి ముందు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ইনকরিন নকাজে . চাজনি�া ইনিযをঅনিধাইটাইনি. একেডেথধাই মা salaries <laughs> ঘাকেটাআরা কোন্াইঔুলা। సొసైటీలకు సంబంధించిన ఎవరైతే సభ్యులు ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఇక్కడ అనంతరం జిల్లా కేంద్రంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి సమన్వయకర్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘాల సమన్వయకర్త అయినటువంటి రమేష్ గౌడ్ గారు మరి అలాగే అనంతరం జిల్లా మత్స్యకార మత్స్యకార సొసైటీలకు సంబంధించిన అధ్యక్షుడు నాగేష్ గారు వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి వాళ్ళందరూ కూడా ఈరోజు మత్స్యకారులకు సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం మరి అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన మత్స్యకారులకు అందిస్తున్నటువంటి ఏదైతే సహాయ సహకారాలు ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా మన కృతజ్ఞతగా మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మనందరికీ తెలిసిన విషయాలే మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి దాదాపు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా లేనంతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోస్తా తీరం తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు దాదాపు కోస్తా తీర ప్రాంతం ఉండడం సముద్ర తీర ప్రాంతం ఉండడం మరి ఈ ప్రాంతంలో చేపలు పట్టే వాళ్ళే కాకుండా మరి చేపల మరి ఉత్పాదకాలైనటువంటి ఉప ఉత్పత్తులైనటువంటి మరి ఫ్రాన్స్ కానివ్వండి రొయ్యలు కానివ్వండి మిగిలిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి చేపల పెంపకము మరి వాటిని వేటాడే విషయంలో మరి పని చేస్తున్నటువంటి వాటి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నింటినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన హక్కును చేర్చుకొని మరి ఏదైతే హాలిడే టైం ఉందో అంటే చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడానికి వీలు కాదో తుఫాన్ల సమయం ఉందో ఆ సమయానికి సంబంధించి మరి మత్స్యకార భరోసా ద్వారా మత్స్యకార వృత్తి మీద ఆధారపడినటువంటి ఎవరైతే బీసీ సామాజిక వర్గాలు ఉన్నారో వాళ్ళకి రాయితీ కల్పించే కార్యక్రమం జిల్లాలకు సంబంధించినటువంటి మత్స్యకారుల సహకార సొసైటీలకు సంబంధించినటువంటి సభ్యుల ఆత్మీయ సమ్మేళనానికి ఈరోజు జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి నగేష్ గారికి అభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా వారి యొక్క సమస్యల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందనేసి తెలియజేయడానికి మాత్రమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేదవాడి అభివృద్ధి కోసం రాజకీయం చేసేటటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తన స్వార్థం కోసం తన స్వలాభం కోసం రాజకీయం చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ రెండు అంశాలకి తేడా గమనించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల యొక్క అభివృద్ధిని కాశించేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో మనమందరం కలిసి ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి పైన ఉందనేసి ఈ సందర్భం తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల యొక్క అభివృద్ధి సంక్షేమం అదేవిధంగా రాజకీయ రంగంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ముఖ్యంగా మా మత్స్యకారు కుటుంబాలకు ఉమ్మడి జిల్లాలోని ఉమ్మడి జిల్లాలోని మత్స్యకారు కుటుంబాలకు హృదయపూర్వక ధన్యవాదాలు నాపై నాపై ఎంతో నమ్మకం ఉంచి నన్ను ఈ అధ్యక్ష పదవికి ఎన్నుకోవడం నాకు చాలా సంతోషకరం నా వంతు సాయంగా మా మత్స్యకార కుటుంబాలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వారికి ఏ ఆపదొచ్చినా అండగా నేను నిలబడతానని ఈ మీడియా మిత్రుల ముందు సాక్షిగా చెబుతున్నాను అవసరమైతే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి రెండు వందల పదిహేడు జీవో అయితేనేమి మా రాయలసీమ జిల్లాలో మత్స్యకారులకు యాభై ఒక్క సంవత్సరం నిండిన తర్వాత పెన్షన్లు రాని పెన్షన్ విషయం అయితేనేమి మా మత్స్యకారుల కుటుంబాలకు ఇబ్బందులు ఏవైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలు పరిష్కరించేంత వరకు కృషి చేసి ప్రభుత్వం దగ్గర మా సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని ఈ మీడియా మొత్తంలో సమక్షంగా తెలు